Hello friends, welcome back to VIP properties online. Friends, ఈ వీడియోలో మీరు చూడబోతుంది 200 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేసిన west facing 2BHK individual house. ఇది సెంట్లలో చూసుకున్నట్లయితే 4.1 సెంట్లు అయితే రావడం జరిగింది. ఇది పడమర ముఖం కలిగిన 200 గజాల్లో డిజైన్ చేసిన డబల్ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌస్. దీని లొకేషన్ మన RAJAHMUNDRYలోనే BOMMURUలో మెయిన్ హైవే ఉంది కదా, BOMMURU హైవేకి 1.2 km డిస్టెన్స్లో ఈ హౌస్ అయితే సేల్కి వచ్చేసింది. ఇది ప్రైమ్ లొకేషన్లోనే ఉంది. ఈ హౌస్ ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎవరైతే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్స్ అనేది ఇవ్వడం జరిగింది. నెంబర్ సేవ్ చేసుకుని వాట్సాప్ ఆర్ కాల్ ద్వారా మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. ఈ హౌస్ డీటెయిల్స్ మరలా ఇంకొకసారి చెప్తున్నాను. ఇది 200 స్క్వేర్ యార్డ్స్లో డిజైన్ చేసిన west facing 2BHK individual house. ఇది facing 30 feet, depth 60 feet, 30 అడుగుల వెడల్పు, 60 అడుగుల లోతు. టోటల్ ఈ హౌస్లో 2 bedrooms, master bedroom, children bedroom, అలాగే 2 attached toilets, 1 common toilet, hall, kitchen, dining ఇవ్వడం జరిగింది. అలాగే ఫ్రంట్ అంతా కూడా కార్ పార్కింగ్ కూడా ఇచ్చేశారు. దీని కాస్ట్ ఎంత ఏంటి అనేది ఈ వీడియో ఎండింగ్లో చెప్తాను, దీని ఫుల్ డీటెయిల్స్ అనేది. ఇంకా ఏమైనా మీకు డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ మీద మా నెంబర్స్ డిస్ప్లే చేస్తాము. సో వాటికి కాల్ చేసి మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఎంక్వైరీ చేయండి. అండ్ హౌస్ లోపలికి వెళ్ళి చూసేద్దాము. ఇది ఎంట్రన్స్ గేట్. ఇదంతా కూడా పార్కింగ్ వస్తుంది మనకి. పార్కింగ్ వచ్చి 7.5 by 10.2, 7.5 by 10.2. Front elevation ఇదంతా కూడా అక్కడ సిట్టింగ్ ఏరియా. అది ఫ్రంట్ అంతా కూడా వాల్కి టైల్స్ ఇచ్చేసారు. ఇది north side set back 3.3 feet, 3.3 ఫీట్లు north side set back. Right side steps అయితే ఇచ్చారు. స్టెప్స్ కింద స్టోరేజ్ స్పేస్ కూడా ఉంది. అండ్ ఇది ఎంట్రన్స్లో 5 వింగ్స్తో విండో ఇచ్చారు. అండ్ ఇదంతా కూడా ప్యూర్ టేక్, పైనంతా కూడా సెపరేట్ ఫాల్ సీలింగ్ ఇచ్చారు. వాల్కి అంతా టైల్స్ యూస్ చేశారు. హౌస్ లోపలికి వెళ్ళి చూద్దాం. స్ట్రైట్గా కనిపించేది టీవీ యూనిట్. మనకి right side master bedroom and next children bedroom వస్తుంది. 3 వింగ్స్తో విండో ఇచ్చారు. పైనంతా కూడా సెపరేట్ ఫాల్ సీలింగ్ అయితే ఇచ్చేసారు. అండ్ హాల్ సైజ్ వచ్చి 10.2 by 21, 10.2 by 21 ఫీట్లు.
చూస్తున్నారు కదా, safety iron grill with mosquito mesh డోర్స్తో పెద్ద సైజులో విండో అనేది ఇచ్చారు. ఎందుకంటే హాల్లో వెంటిలేషన్ ఇంపార్టెంట్ కాబట్టి వెంటిలేషన్ ప్రాబ్లం లేకుండా ఇచ్చారు. ఇది ఇప్పుడు మనం రైట్ సైడ్ది మాస్టర్ బెడ్రూమ్, లెఫ్ట్ సైడ్ది చిల్డ్రన్ బెడ్రూమ్. మనం ఇప్పుడు చూడబోయేది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్కి granite frame and flush door use చేశారు. మాస్టర్ బెడ్రూమ్ ఎలా డిజైన్ చేశారో చూద్దాం. మాస్టర్ బెడ్రూమ్లో 2 విండోస్ అయితే ఇచ్చారు. బిగ్ సైజ్లోనే ఇచ్చారు వెంటిలేషన్ కోసం. పైనంతా కూడా separate fall ceiling with lights and cement ఫ్లాంక్స్తో మనకి కబోర్డ్స్ ఇచ్చారు. అండ్ కిందంతా కూడా టైల్స్ యూస్ చేశారు. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ వచ్చి 12 by 13, 12 by 13. చూస్తున్నారు కదా, మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇది. అది కనిపించేది మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ టాయిలెట్. వాల్లోనే పీవీసీ డోర్ అయితే ఫిక్స్ చేశారు. పై వరకు టైల్స్ ఇచ్చేశారు అండ్ వెంటిలేషన్ ప్రొవిజన్ కూడా ఉంది. అదేవిధంగా వెస్ట్రన్ కమోట్ అయితే ఇచ్చేశారు. ఇది సైజ్ వచ్చి 4 by 6.5, 4 by 6.5. చూసారు కదా ఫ్రెండ్స్, హౌస్ అయితే ఇది. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, రిలేటివ్స్కి అది. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదా? సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఆర్చ్లా డిజైన్ చేశారు. డిజైన్ చేసి ఇక్కడ సపరేట్గా right side children bedroom and దాని బ్యాక్ సైడ్ కిచెన్, ఇటు సైడ్ డైనింగ్, వాల్లోనే పూజా మందిర్లా డిజైన్ చేశారు. ఇక్కడ మళ్ళీ సపరేట్గా ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు. అండ్ నార్త్ సైడ్ వెళ్ళడానికి డోర్ ఇచ్చేశారు. అదేవిధంగా ఈస్ట్ సైడ్ వెళ్ళడానికి ఒక డోర్ ఇచ్చారు. ఇదంతా కూడా డైనింగ్ వస్తుంది. డైనింగ్ సైజ్ 10.2 by 12. అక్కడ కనిపించేది చిల్డ్రన్ బెడ్రూమ్. చూసారు కదా, పూజా మందిర్ వాల్లో డిజైన్ చేసేసారు. దీనికి granite frame and flush door use చేశారు. చిల్డ్రన్ బెడ్రూమ్లో ఒక విండో ఇచ్చారు, safety iron grill with mosquito mesh డోర్స్తో and cement ఫ్లాంక్స్తో cupboards ఇచ్చి కబోర్డ్స్ మధ్యలో అటాచ్డ్ టాయిలెట్ వచ్చింది. పైన అంతా కూడా సెపరేట్ ఫాల్ సీలింగ్.
చిల్డ్రన్ బెడ్రూమ్ సైజ్ వచ్చి 12 by 12, 12 by 12. చూసారు కదా, అదే స్టోరేజ్ స్పేస్. ఇది అటాచ్డ్ టాయిలెట్. దీనికి పీవీసీ డోర్ ఇచ్చారు. వాల్లోనే మనకి ఫిక్స్ చేస్తారు డోర్ అనేది. ఇది వెస్ట్రన్ కమోట్ ఇచ్చారు, పై వరకు టైల్స్ ఇచ్చేసారు. సైజ్ వచ్చి 4 by 6.5. Ventilation provision కూడా ఇచ్చారు. ఇది కిచెన్, ఆర్చ్ టైప్ డిజైన్ చేశారు అండ్ కొంచెం పెద్దగా ఇచ్చారు, స్పేషియస్గానే ఉంది కిచెన్ అనేది. మనకి గ్రానైట్ ప్లాట్ఫామ్ అనేది చాలా పెద్దగా వచ్చింది, ఎల్ షేప్లో ఇచ్చారు. అదేవిధంగా విండో చూసారు కదా, చాలా పెద్ద విండో ఇచ్చారు వెంటిలేషన్ కోసం. అండ్ స్టెయిన్లెస్ స్టీల్ సింక్ ఇచ్చారు. పైనంతా కూడా స్టోరేజ్ స్పేస్ కోసం లాఫ్ట్ ఇచ్చేసారు. అండ్ ఇటు సైడ్ నుంచి చూసినట్లయితే సౌత్ సైడ్కి ఇక్కడ డోర్ కూడా ఇచ్చారు యూటిలిటీకి వెళ్ళడానికి. ఇది south side 2.5 feet south side set back. ఇది కిచెన్. కిచెన్ సైజ్ వచ్చి 8 by 12, 8 by 12. అది నార్త్ సైడ్ వెళ్ళడానికి, ఇది ఈస్ట్ సైడ్ వెళ్ళడానికి. మనకి నాలుగు వైపులా కూడా డోర్స్ అనేది ఇచ్చారు. ఇది ఈస్ట్ సైడ్ యూటిలిటీకి వెళ్ళడానికి. యూటిలిటీ సైజ్ 8 by 22.5, 8 by 22.5. ఇది కామన్ టాయిలెట్ ఇక్కడ ఇచ్చారు. కామన్ టాయిలెట్కి వెస్ట్రన్ కమౌట్ అండ్ పై వరకు టైల్స్ ఇచ్చేసారు. వెంటిలేషన్ ప్రొవిజన్ కూడా ఉంది. సైజ్ 4 by 6.5. And ఈశాన్యంలో బోర్ ఇచ్చారు. Bore depth 220 feet.
ఈస్ట్ సైడ్ నుంచి చూసినట్లయితే హౌస్ ఈ విధంగా కనిపిస్తుంది. హౌస్ అయితే చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు మా నెంబర్స్కి అప్రోచ్ అవ్వండి. ఇది నార్త్ సైడ్ వెళ్ళడానికి door. North side set back 3.3 feet. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇదంతా హాల్. ఫైనల్లీ దీని కాస్ట్ వచ్చి 75 lakhs చెప్తున్నారు, 75 లక్షలు. నెగోషియబుల్ ఉంది friends. 200 square yards west facing house just for 75 lakhs. So కావాల్సిన వాళ్ళు మా నెంబర్స్కి అప్రోచ్ అవ్వండి. ఇది స్టెప్స్ కింద స్టోరేజ్ స్పేస్ ఇచ్చారు. ఇది south side set back 2.5 feet. చూసారు కదా, టోటల్ హౌస్ అయితే ఇది. అండ్ ఈ హౌస్ ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఒకసారి చూసేద్దాము. ఇది న్యూ ఇండివిజువల్ హౌస్ 200 స్క్వేర్ యార్డ్స్లో 2 BHK, cost 75 lakhs చెప్తున్నారు. లొకేషన్ BOMMURU హైవే నుంచి 1.2 km డిస్టెన్స్లోనే ఈ హౌస్ అయితే సేల్కి వచ్చేసింది. చూసారు కదా, హౌస్ అయితే ఏ లొకేషన్లో ఉంది అనేది మనకి మెయిన్ పాపులర్ లొకేషన్లో ఉంది. And west facing 200 square yards just 75 ల్యాక్స్కి అయితే ఇస్తున్నారు. అండ్ ఈ హౌస్ స్లాబ్ ఏరియా వచ్చి 1700 SFT. So ఎస్ఎఫ్టీలు కూడా మీరు చూసుకోవచ్చు. అండ్ ఈ హౌస్ నుంచి పాపులర్ లొకేషన్స్ అన్నీ ఎంత దూరంలో ఉన్నాయి ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. BOMMURU హైవే 1.2 km, జిల్లా collector office 1.9 km, Rajahmundry railway station 3.3 km, DMart Hukumpeta 3.0 km, Kotipalli bus stand 5.1 km, Eenadu office 3.2 km, Vemagiri junction 5.8 km, Morampudi junction 4.1 km, Lala Cheruvu centre 7.9 km, Rajahmundry RTC complex 5.4 km, Rajahmundry airport 18.2 km.
సో మన హౌస్ ఏ లొకేషన్లో ఉంది, ప్రతి ఇంపార్టెంట్ లొకేషన్స్ అన్నీ ఎంత డిస్టెన్స్లో ఉన్నాయనేది మీకు ఐడియా రావడం కోసం ఇది స్క్రీన్ మీద డిస్ప్లే చేశాము. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీ ముందుకు తీసుకురావాలంటే మా ఛానల్ని విజిట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోదు. Thank you for watching VIP Properties Online YouTube channel.